Please do subscribe to Prajabheri News Channel.
కాలుష్య బాధితుల సంఘం తరపున అధ్యక్షునిగా కోనేరు సాయి కుమార్ అనే నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ దృష్టికి ఈ యొక్క కాలుష్యము సౌత్ సెంట్రల్ రైల్వే వారి యొక్క బౌండరీలో నుండి ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ ఏవైతే లారీలు నడుస్తూ ఉన్నాయో, వందలాది లారీలు, వాటి కింద నుండి దుమ్ము ఏ వెదజల్లేటువంటి స- సమస్యను వివరించడం జరిగింది. ముఖ్యంగా పెద్ద సాయన్న కాంపౌండు, శ్రద్ధానందగంజ్ రోడ్డు, నామదేవాడ రైల్వే గేట్ నుండి దుబ్బ వరకు గతంలో కాలుష్యం అనేటువంటిది ఏర్పడ్డది. చుడువా మురుమురాలు కార్ఖానాలు, వాటి నుండి వెలువడేటువంటి కాలుష్యము అది. అదేవిధంగా హల్దీడోలు రైస్ మిల్ల నుండి వెళ్ళే కాలుష్యం వలన గతంలో తిప్పలు పడ్డాం. పది సంవత్సరాల క్రితం హ్యూమన్ రైట్స్ని ఆశ్రయించిన తర్వాత ఇవాళ చుడువా మురముర కార్ఖానాలు, హల్దీడోలు రైస్ మిల్లు ఇవాళ అవుట్స్కట్కి వెళ్ళడం జరిగింది. కానీ ఈ యొక్క గూడ్షెడ్కి వెళ్ళేటువంటి వా- వాళ్ళ బౌండరీలో నుండి వేసుకున్నటువంటి మట్టి రోడ్ ఏదైతే ఉందో, అది నిత్యం వందలాది లారీలు నడవడం వలన మనిషికి మనిషి కనిపించకుండా ఈరోజు కాలుష్యము, ముక్కులో మట్టి, నోట్లో మట్టి, చెవులలో మట్టి, బట్టల మీద మట్టి, నెత్తి మీద మట్టి, మట్టిలో పుట్టి మట్టిలో కలిసేటువంటి పరిస్థితుల్లో ఇవాళ మేము జీవిస్తూ ఉన్నాము. ఈ పరిస్థితుల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. వారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వా- వారికి చెప్పారు. గత సోమవారం నాడు ప్రజావాణిలో ఇస్తే నేను వస్తాను సార్ అని చెప్పారు. ఇంతవరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి పత్తా లేడు. అందుకే తిరిగి ఈరోజు వెళ్ళి కలవడం జరిగింది. అయ్యా అధికారులారా, మీరు ఇప్ప ఇకనైనా జ- శ్రద్ధ తీసుకొని సమస్యను పరిష్కరించండి. అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, అర్బన్ ఎమ్మెల్యే, మా ఈ స్థలానికి ఆయన ఇంటికి ఆ, అత్- చాలా దగ్గర, యా- యాభై గజాలు కూడా లేదు. ఎందుకంటే ఈ సమస్య వారికి తెలుసు. మరి అర్బన్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారా అంటే అసెంబ్లీలో గాఢ నిద్రలో ఉన్నారు. మొన్న ఫోటోలు వచ్చినాయి, అసెంబ్లీలో నిద్రపోతున్నాయి. అయ్యా, నిన్ను గెలిపించింది ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడానికి కానీ అసెంబ్లీలో గాఢ నిద్ర తీయడానికి కాదు. గాఢ నిద్ర తీసేది ఉంటే గెస్ట్ హౌజులు ఉన్నాయి. తర్వాత మీ యొక్క అతిథి గృహం ఉంది, దాంట్లో తీసుకొని. కానీ ప్రజా సమస్యలకు వేదిక అయినటువంటి అసెంబ్లీని మీరు గాఢ నిద్రకు ఉపయోగించుకోవద్దు. దయచేసి మా నిజామాబాద్ పట్టణ సమస్యల్ని మర్చిపోవద్దు. మీతో మేము విన్నపం ఏంటంటే, ఈ యొక్క సౌత్ సెంట్రల్ రైల్వే వారు ఈ చేస్తున్నటువంటి ఈ పనిని మట్టి రోడ్డు గుండా ఈ ఇన్ని వందలాది వెహికల్స్ నడపడం వల్ల గొంతు, దగ్గు, దమ్ము, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక రోగాల బారిన పడతా ఉన్నారు. కాలుష్య బాధితుల సంఘం అధ్యక్షుడు కోనేరు సాయి కుమార్గా నేను ఈరోజు కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కాలుష్యం బాధితులము దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లెక్క మా పరిస్థితి తయారైంది. పెద్ద సాయన్న కాంపౌండ్, శ్రద్ధానంద్ గంజ్ రోడ్డు, రైల్వే గేట్ నుండి దుబ్బ వరకు గూడ్షెడ్కు వెళ్ళేటువంటి రోడ్డు మట్టి రోడ్డు వేయడం వలన ఇన్కమింగు అవుట్ గోయింగు అదే ప్రాంతం గుండా వెళ్తున్నాయి లారీలు. కాబట్టి వందలాది లారీలు వెళ్ళడం వలన ఈరోజు ఆ ప్రాంతంలో ఒక్క లారీ వెళ్తే దుమ్మంతా ధూళితో నిండిపోతున్నది. దమ్ము వీడ్చుకోవడం కష్టంగా మారుతున్నది. శ్వాసకోశ వ్యాధులు వస్తూ ఉన్నాయి. కలరా, టీబీ లాంటి వ్యాధులు కూడా అక్కడ వస్తూ ఉన్నాయి. ప్రజలకు ఈ దీర్ఘకాలిక రోగాల నుండి బారి నుండి కాపాడాలని గత సోమవారం నాడు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. నేను ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో చుడువా, మురుమురా కార్ఖానాలు కాలుష్యం వల్ల కొంత ఇబ్బంది పడ్డాము, అది ఇప్పుడు లేవు. అదేవిధంగా హల్దీడోల్ రైస్ మిల్ల వల్ల ఇంకా ఇబ్బంది పడ్డాం. ఇవాళ అవన్నీ అవుట్స్కట్కు తరలించబడ్డాయి. మెయిన్గా ఈరోజు ఈ గూడ్షెడ్ వ్యాగన్ని నింపడానికి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ లారీలు ఒక్కొక్క లారీలు పదమూడు క్వింటాళ్లతో ఇవాళ బరువుతో వెళ్తూ ఉంటే ఆ దుమ్ము మట్టి మట్టి పోసిర్రు. ఆ మట్టి రోడ్లో ఒక్క లారీ వెళ్తే మనిషికి మనిషి కనిపించినటువంటి దుమ్ము ధూళితో అక్కడ వ్యాపారులు, ప్రజలు నివసించలేని పరిస్థితి. ఈ దుమ్ము ధూళిని తట్టుకోవడానికి దమ్ము దగ్గు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి నేను ప్రభుత్వంతో విన్నవిస్తున్నాను, దుమ్ము ధూళి నుండి మమ్మల్ని కాపాడాలని. అయ్యా నిజామాబాద్ జిల్లా అర్బన్ శాసనసభ్యులు గారు, మీరు ప్రజా సమస్యల్ని నెరవేర్చడానికి, తీర్చడానికి గెలిచామని చెప్పారు. ఇవాళ ఎన్నికైన తర్వాత మీరు అసెంబ్లీలో నిద్రపోతున్నారు. మొన్నటికి మొన్న పేపర్లో చూశాము. దయచేసి మా సమస్యల గురించి అసెంబ్లీలో ప్రస్తావించండి. మాకు ఈ దుమ్ము ధూళి బారి నుండి మాకు విముక్తి కల్పించండి. ప్రజా సమస్యల్ని పరిష్కరించండి అని వారితో మేము వేడుకుంటున్నాము. ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఆ దుమ్ము ధూళి రోడ్డును సీసీ రోడ్డుగా మీరు మార్చాలని, బీటీ రోడ్డుగా మార్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.